మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరంన్నర కాలం పూర్తయింది. సో ఇప్పటి వరకు కూడా మంత్రివర్గకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అది మొదటి నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఒక మాటలో చెప్పాలంటే అసలు హనుమంతుడి పెళ్ళి ఎప్పుడు అంటే రేపు అన్న అంశం మాదిరిగానే కూడా ఈ మంత్రివర్గ విస్తరణ అనేది ఇంకా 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 అలా ముందుకెళ్తూనే ఉంది. బట్ దానికి సంబంధించినటువంటి ఒక అంశానికైతే ఒక చెక్ పడింది అన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ముగ్గురికి రాష్ట్ర మంత్రివర్గ స్థానంలో అయితే చోటు దక్కించుకున్నారు. సో వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి చూసుకున్నట్టయితే వివేక్ వెంకటస్వామి, అలాగే అడ్లూరి లక్ష్మణ్, వాకిటి శ్రీహరికి అయితే ప్రస్తుతానికైతే రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం దక్కినట్టుగా తెలుస్తుంది. మరి వీళ్ళకి ఏ ఏ స్థానాలు ఇచ్చారు అంటే ఏ ఏ స్థానాలు ఇచ్చే అవకాశం ఉంది అనే అంశం మీద కూడా కొంచెం స్పష్టత ఇంకా రావాల్సి ఉంది. సో ప్రస్తుతానికైతే వాకిటి శ్రీహరికి మత్స్య పశుసంవర్ధక శాఖ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే అడ్లూరి లక్ష్మణ్కు ఎస్సీ ఎస్టీ మైనారిటీ శాఖలు ఇవ్వచ్చు అనే ప్రచారం అనేది చాలా జోరుగా జరుగుతూ ఉంది. అండ్ ఇంకొకటి వివేక్ వివేక్ మాత్రానికి కార్మిక సంఘానికి అంటే దానికి సంబంధించినటువంటి శాఖ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అండ్ వీటితో పాటు ప్రస్తుతానికైతే హోం, విద్య, మున్సిపల్, మైనింగ్ శాఖలు అయితే కంప్లీట్గా సీఎం Revanth Reddy దగ్గరే ఉంచుకున్నారు అనేది మన అందరికీ తెలిసిందే. దీనిపైన కూడా త్వరలో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. బట్ వీళ్ళ ముగ్గురు పేర్లు అనౌన్స్ అయిన తర్వాత పలువురు కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో కొంతమంది అసంతృప్తిగా ఉన్నారన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఈ ఉన్న ఆరు స్థానాల్లో తమకు ఎవరికో ఒకరికి ఏదో ఒక ప్లేస్లో చోటు దక్కుతుంది అనేది కొంతమంది ఆశావాహులు ఉన్నటువంటి అంశాలు మనందరికీ తెలిసిందే. వాళ్ళ పేర్లు కూడా మనం గతంలో డిస్కస్ చేసుకున్నాము. ఇదే మాదిరిగానే వీళ్ళంతా కూడా ఢిల్లీ వేదికగా కూడా పర్సనల్గా కాంగ్రెస్ హైకమాండ్తో కానీ కాంగ్రెస్ పెద్దలందరితో కూడా వీళ్ళంతా కూడా మంతనాలు జరిపినటువంటి అంశాలు కూడా మనం చూసాము. వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు ఒక్కసారి చూసినట్లయితే ఏదైతే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నామో మొత్తానికి ఆరు బెర్తుల్లో మూడు బెర్తులు అయితే కన్ఫర్మ్ అయిపోవడం జరిగింది. ఇంకా మూడు బెర్తులు ఎవరికి ఇస్తారు ఏంటి అనే విషయం మీద ఇంకా ఒక స్పష్టత అయితే రాలేదు. ప్రస్తుతానికైతే ఎస్సీ, మాల, మాదిగలకు రెండు, ఇక బీసీలకు ఒకటి కేటాయించడం జరిగిందనమాట. ఇంకా మూడు స్థానాలు అయితే ఖాళీగా ఉన్నాయి. మరి వాటిపైన ఇంకా క్లారిటీ అయితే లేదు అసలు. దీంతో ఎవరైతే మంత్రి పదవి ఆశించి వాళ్ళకి ఆ ప్లేస్ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళంతా కూడా కాంగ్రెస్ విషయంలో మాత్రం కాస్త అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళంతా కూడా అధిష్టానం పైన కొంచెం ఆగ్రహంతో ఉన్నారట్టుగా కూడా తెలుస్తుంది. అండ్ వాళ్ళకి సంబంధించి అంటే మొదటి నుంచి కూడా ఆశించిన వాళ్ళ పేర్లు మనం గతంలో డిస్కస్ చేస్తాం. అవి ఒక్కసారి మళ్ళీ చూసినట్లయితే ప్రేమ్ సాగర్ రావు కూడా ఖచ్చితంగా ఈసారి రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గ విస్తరణలో ఆయనకు చోటు దక్కుతుందని ఆయన మొదటి నుంచి కూడా ఆశించున్నారు. అలాగే రాజగోపాల్ రెడ్డి కూడా ఆయన ఆశించినటువంటి అంశాలు మనం చూసాం. ఒకానొక టైంలో అసలు ఆయనకి మంత్రి పదవి ఇవ్వకపోతే కాంగ్రెస్కి రాజీనామా చేస్తారు అనే అంశాలు కూడా సోషల్ మీడియా వేదికగా మనం చూసాము. అలాగే మాల్రెడ్డి రంగారెడ్డి పేరు కూడా బలంగా వినిపించింది. అలాగే రామ్మోహన్ రెడ్డి పేరు కూడా విన్నాము. అండ్ సుదర్శన్ రెడ్డి అండ్ బాలు నాయక్ పేరు కూడా మనం వినడం జరిగింది. విజయశాంతి అంటే ఎమ్మెల్సీ కోటాలో ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఆ కోటాలో ఎమ్మెల్సీగా విజయశాంతి పేరు ఖరారవడం జరిగింది. సో ఆ టైంలో విజయశాంతి ఖచ్చితంగా హోంశాఖ ఇచ్చే అవకాశాలు ఉంది అనే అంశాలు కూడా సోషల్ మీడియా వేదికగా బయటకు వచ్చాయి. బట్ దాని మీద కూడా స్పష్టత రాలేదు. అండ్ అద్దంకి దయాకర్ ఈయన కూడా ఎమ్మెల్సీ అంటే ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఆ కోటాలో ఈయన ఎమ్మెల్సీగా అయ్యారు కాబట్టి ఈయనకు కూడా ఒక షాక్ ఇచ్చే అవకాశం ఉందనేది మొదటి నుంచి వినిపించింది. బట్ ఆయనకు కూడా కాంగ్రెస్ అంటే అధిష్టానం ఆయన సైడ్ నుంచి కూడా ఎలాంటి ఒక అంశం అయితే అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కాబట్టి ఆయన కూడా కాస్త అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ కూడా చాలా ఎక్స్పెక్ట్ చేశారు, బట్ ఆయన పేరు కూడా లేదు. అండ్ ఆది శ్రీనివాస్ ఈయన పేరు కూడా వినిపించింది. అండ్ బీర్ల ఐలయ్య, ఇక మధుసు మదన్ మోహన్ రావు వీళ్ళంతా కూడా మొదటి నుంచి కూడా ఉన్న ఆరు స్థానాల్లో ఏదో ఒక స్థానం ఖచ్చితంగా మా వరకు వస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఆశావాహులు అని చెప్పొచ్చు. సో వీళ్ళంతా కూడా ఇప్పుడు కాస్త అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. వీళ్ళందరినీ కూడా పిసిసి నేతలు రంగంలోకి దిగి వీళ్ళందరినీ కూడా బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఇంటికి మీనాక్షి నటరాజన్ అలాగే మహేష్ కుమార్ కూడా వెళ్ళి ఆయన్ని కూడా బుజ్జగించారంటూ తెలుస్తుంది. ఎందుకంటే ఆయన రాజీనామా చేస్తాడంటూ అనుచరులతో సుదర్శన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు అనే అంశాలు బయటకు రావడంతో ఇమీడియట్ గా వీళ్ళంతా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన బుజ్జగించే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. సో రానున్న రోజుల్లో ఖచ్చితంగా అంటే కాంగ్రెస్ కి సంబంధించినటువంటి అంశంలో కీలక బాధ్యతలు నీకు దక్కుతాయి అనే కోణంలో ఆయన బుజ్జగించడంతో ఆయన కాస్త ఆయన ఏదైతే ఒక డెసిషన్ తీసుకో తీసుకోబోతున్నారు, వాళ్ళ అనుచరులతో మాట్లాడారనే అంశం ఏదైతే బయటకు వచ్చిందో దాన్ని కాస్త ఆయన ఉపసంహరించుకున్నారు అనే అంశాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. మరి మొత్తానికి ఈ రోజు తెలంగాణ CM Revanth Reddy మరొక్కసారి ఢిల్లీ వెళ్ళబోతున్నారు. సో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కానీ బీసీ గణన కులగణనకు సంబంధించినటువంటి అంశాలు, ఇంకా ఏదైతే మూడు స్థానాలు ఖాళీగా ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి అంశాల మీద కూడా ఆయన కాంగ్రెస్ హైకమాండ్తో మాట్లాడడానికి వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. మరి వచ్చిన తర్వాత దాని మీద ఇంకేమైనా స్పష్టత వచ్చే అవకాశం ఉందా? అండ్ ప్రస్తుతానికి ఖరారైనటువంటి ఈ ముగ్గురికి ఏ ఏ శాఖలు ఇస్తారు అనే అంశం మీద వాళ్ళు ఏమైనా అనౌన్స్ చేసే అవకాశం ఉందా? ఇలాంటి ఎన్నో అంశాల మీద అయితే ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.